క్యా భయ్? సైకిల్ చేయాలా మర్చిపోద్దు, ఖచ్చితంగా చేయాల. పోయేస్తా.
ఆంజనేయులు.
ఏ ఈరోజు హాలిడే లేదా నీకు? అంత వంగుకుంటూ వంగుకుంటూ ఎందుకు రావాలా? ఇంట్లో కూర్చోకూడదా?
ఏం చేయాలని తప్పదు, ఏదో నీ దయ
పోయేస్తా. చెప్పు మన వాళ్ళందరికీ. ఏమ్మా బాగున్నామ్మా?
నెక్స్ట్.
ఏం ఎట్టున్నావు, బాగున్నావా? చేయాలా మీరంతా సైకిల్కి ఈసారి? గట్టిగా చెప్పండి అందరికీ సైకిల్ కానీ. ఏం బా మర్చిపోద్దు. ఏమన్నా బాగున్నావా? ఏమ్మా సైకిల్కి చేయాలా అంతా ఈసారి? ఏమన్నా ఏమ్మా నమస్కారం సార్. ఏమన్నా యాడికి పోతాన్నావు పొద్దున్నే?
ఉందిలే, ఉందే కదా ఇక.
యాడికి పోతున్నావు? అరే నువ్వు యాడికి పోతున్నావు? నా రైడా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? వేస్తా చెప్ప అందరికి వచ్చిపోయినా నేను మళ్ళా. ఏమ్మా బాగున్నారమ్మా అంతా? ఏరా ఇంట్లో ఉన్నావు, స్కూల్ లేదు ఈరోజు? ఎగ్జాక్ట్ రిజల్ట్ వచ్చిందా? ఎప్పుడు రేపు ఎల్లుండా? గుడ్ లక్ రా. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? ఏమ్మా ఎట్టున్నావు? చాలా గట్టిగా ఈసారి సైకిల్కి మర్చిపోద్దు. చెప్పు మన వాళ్ళందరికి వచ్చిపోయినామని. ఏమన్నా ఎట్టున్నావు? సైకిల్కి వెళ్ళను ఈసారి మర్చిపోద్దన్నా, ఖచ్చితంగా చేయండి అన్న, ఊరి కోసం చేయాలి మీరంతా. ఏమ్మా పోదాందా?
సార్ వస్తానా సార్?
దా ఈరోజు డుమ్మా కొడతావా? గట్టి చేయాలి మీరంతా ఈసారి. చెప్పండి అందరికి వచ్చిపోయినానని. వేస్తా. Right bye. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి మర్చిపోతుండమ్మా, అందరికి చెప్పమ్మా. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చెప్తావా లేదా అందరికి? గట్టిగా చేయాలబ్బా సైకిల్కి సరి. ఏమన్నా సైకిల్కి చేయాలా? పోయేస్తా బా. ఎట్టున్నావు, బాగున్నావా?
బాగున్నానా?
ఏం బా విశేషాలు?
మీరే చెప్పాలా? మాదేముండదు, పొద్దున్న లేచిన నుంచి షాప్ చూసుకోవడం తప్ప ఏముండదు.
నాదేముంటాయి చెప్పు. కాదు, నాకు ఎవడు నిజం చెప్పుడు, పంపిస్తాడు అట్లా వాడి పో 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 నీకే లేపో అని. పోయేస్తా.
అట్లా కాదన్నా, మా దగ్గర ఏముంటే పొద్దున్న లేచినామా, అంగడి తీసుకున్నామా, రాత్రి పడుకున్నామా, ఏముండదు మా దగ్గర.
గట్టిగా చేయాలా మీరు అంత ఈసారి సైకిల్కి. ఏం బా మర్చిపోతండి అంతా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి ఏంటమ్మా అంతా ఈసారి? ఏమ్మా ఈడున్నావు, ఎవరు? కోరమల్లా ఎట్టున్నావు? ఏమ్మా సైకిల్ వస్తుందా లేదా ఈసారి? అంతేనా అదేనా ఈసారి? కానీ జాగ్రత్త బాగా చేసుకోంత. ఏమ్మా బాగున్నావా? అందరు సైకిల్కి వెళ్ళమ్మా, మర్చిపోద్దు. ఏమ్మా సైకిల్కి యాడు నీ ఎవరు?
అందుకే అడుగుతున్నా యా ఊరు. ఇక్కడ ఏంటి ఇట్లుండిండా, నాతో మాట్లాడిండో పరిగెత్తుకుంటా. పోయేస్తాయా? ఆడిన సైకిల్కి ఏంటి అంతా బాగుంటుంది. పోయేస్తామ్మా, రైట్ బా, పోయేస్తా. ఏమ్మా యాడికి అప్పుడే సంచి పట్టుకున్నావు?
మాది గొరవాన్పల్లె.
వా, నిద్ర కలిసి వచ్చినారా? ఏం పెళ్లికి పెట్టుకున్నావా ఇంట్లో?
ఏముండే చూపించుకోనికి వచ్చినాం.
కొడుకు బట్టలు ఇప్పిస్తున్నావా? ఆడిన సైకిల్కి ఏంటమ్మా?
సైకిల్కేలే మంది కానీ.
పోయేస్తామ్మా. ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? ఎట్టుంది అంగడి?
ఏం జరగడం లేదు సార్, డల్ అయింది.
నువ్వు కూడా ఇట్టంటే ఎట్టా? ఏంటికి తీసేసినారు?
పింఛన్ రావడం లేదు సార్ నాకు, పింఛన్ రావడం లేదు సార్.
ఏం చెప్పి తీసేసినారు?
ఏదో కారం లేని.
మీ కారుందా? ఎప్పుడు తీసుకెళ్తున్నావు నన్ను?
అప్పుడు జగన్ వచ్చినప్పుడే మనకు మన ప్రభుత్వం ఉన్నప్పుడల్లా ఇచ్చినారు.
రైట్, పోయేస్తా.
నాకు
కానీ రాయిపోయి మారని మంది ప్రభుత్వం.
పింఛన్ రాలేదు సార్ నాకు.
రైట్. ఏమ్మా సైకిల్ చేయాలా? మర్చిపోవద్దు, చెప్పు అందరికి. ఏమన్నా ఏమ్మా మళ్ళా వచ్చినా మర్చిపోవద్దు.
నువ్వు రావాకుండా ఈ
ఏంటికి ఇంకా చాలంటావా?
వార్డు నీకు దిక్కులేను.
కానీ రైట్, పోయేస్తామ్మా, చెప్పండి అందరికి.
నాయన కాకుండా అట్లా చెప్పినావు, ఈ పొద్దు ఈడన్నా కాదు,
పోయేస్తా. హాయ్ మా,
బరువుని వాటిని చూసుకోండి, కాదు బరువుని వాటిని చూసుకోండి.
పోయేస్తానా? రైట్. కానీ పో, తిరగకూడదా నాతో పాటి?
నేను ఓపిక లేదు, నేను నాయనంత వయసు నాకు.
కానీ కానీ జాగ్రత్త మీరు. పోయేస్తా, బాయ్ మా, సీ you. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నారంతా? చేయాలమ్మా గట్టిగా సైకిల్కి ఈసారి. అందరిని అడిగినా అని చెప్పమ్మా. ఏమ్మా సైకిల్కి వేయాలా మీరంతా ఈసారి? మర్చిపోతండమ్మా. పోయేస్తా, గట్టిగా చెప్పు అందరికి. వచ్చిపోయినాను, సైకిల్కి వేయాలా మీరంతా? రైట్, పోయేస్తా. చేయాలబ్బా సైకిల్కి. ఏమా సైకిల్ కొనాలో మా బుల్లా మా ఏమేమి నేర్పిస్తారు స్టూడెంట్కి పిల్లలకైతే?
టైపింగ్, కంప్యూటర్
అంతేలేండి, ఏదో ఒకటి. రైట్ నా చెప్పన్నా మన వాళ్ళందరికీ సైకిల్కి సారి మర్చిపోదా.
మనకే వేస్తారు.
పోయేస్తా, అందరికి చెప్పన్నా సైకిల్. కానీ ఏం పట్టున్నావు? బాగున్నావా? ఇంకా కొత్త ఏమైనా వచ్చినాయా లేదా పిచ్చుకలు?
కొత్తవి ఏం లేదు, ఇవే
ఏం లేవా? చేపలు
ఫిషెస్ మన్నాడు వస్తాయి.
ఏమొస్తున్నాయి మొన్నాడు? ఆ పెద్దది వస్తుందా? మన ఏం ఫిష్ అది? కాయ్ ఫిష్ ఏదో అంటే కాయ్ అంటున్నా.
ఫిషెస్
అది ఆ పెద్దది లేదా మన దగ్గర? ఏమంటారు దాన్ని?
పెద్దది లేదు, ఇది ఫ్లోరాన్.
ఎవరని కాదు, ఇంటికి మంచిది అంటారు చూడు పెట్టుకుంటే.
ఇది కానీ మంచిది. ఫ్లోరాన్ హెడ్ అనేది
ఇదే ఇదే పెద్దది అవుతుంది కదా. ఇదే ఇదే. ఎంత ఇది ఇప్పుడు?
ఇది 3000.
3000 ఉందా? కానీ కానీ ఎన్ని రోజులు ఉంటుంది మన దగ్గర మామూలుగా అందాజుగా?
అందాజుగా మెయింటైన్ ఉందనుకో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కానీ ఉంటుంది.
చలో పోయేస్తా, చెప్పబ్బా అందరికి.
నీ డాడీకి చెప్పు, అందరికి చెప్పు.
పోయేస్తా. నాకు బిర్యానీ ఇస్తాడా లేదా? యాడికి పోయినాడు? రాలేదు ఇంకా. వాడిని ఎట్లా అంటాడు చూడు, చెప్పు వచ్చిపోయినానని. అమ్మా సైకిల్ చేయాలంతా కామా, సైకిల్ విషయానికి डालो मत बार भूलना मत మా గావ్ కే వాస్తే గారు. మర్చిపోద్దండి అంతా ఈసారి. ల్యాప్టాప్ గిప్టాప్లు అంతా నాకైతే ఈయన అన్నాడు ఆ రోజు.
బ్రహ్మాండంగా డిస్కౌంట్ ఇస్తాడు.
చూడు బా మనీ, నేను నీ పేరు చెప్పుకుంటా నెక్స్ట్ టైం.
అట్లేం కాలే అన్న, మన పిల్లడు ఎప్పుడు ఇస్తాడు డిస్కౌంట్.
పోయేస్తా, దా పోదాం దా.
శివకుమార్ అన్న నీకు ఆల్రెడీగా పరిచయం ఉంటది డాక్టర్.
దా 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 దా. క్యా బా ఎటట్టుంది ఈసారి చెప్పురు అంత అందరికి.
బాగుంది సార్. ఖచ్చితంగా సార్, మీరు ఎవరే అడగండి మరి.
ఇంకా ఏమి ఇంతమంది ఉన్నారు పిల్లలకి ఏమున్నాయి ఇప్పుడు ఎక్కువ?
లేదు సార్, పిల్లలు సార్, పెరాలసిస్ కేసెస్ వీళ్ళు తోడు వచ్చింది.
వీళ్ళకి ఏమైంది? అంతేనా? అదే కదా నాకు అర్థం కాల. ఇంకా ఎట్టుంది ఫిజియో గిజియో బాగుందా?
బాగుంది సార్.
రైట్ పోయేస్తా.
ఆయుర్వేదిక్ డాక్టర్ నా, మా ఫ్రెండ్ నా.
ఎట్లున్నాబ్బా, బాగున్నావా? అంటే మన క్లాస్మేటా లేకపోతే బయట ఫ్రెండా?
స్కూల్ చిన్నప్పటి నుంచి.
అయితే ఈ ఊరోడే. ఇంకా ఎటట్టుందంతా?
మనమే నా ఓపెనింగ్ వచ్చింది, నాన్ననే ఓపెనింగ్
సారే.
అట్లా చెప్పు. మనమే అంటే నేను ఎప్పుడు వచ్చాను నేను అనుకుంటున్నా.
లేదు, నాన్ననే.
నా ఓన్లీ డాక్టర్ నా ఆయుర్వేదిక్ ఊర్లో.
ఎట్టుంది ఆయుర్వేదిక్ బాగానే ఉన్నారు? రైట్ పోయేస్తా. చెప్పండి అందరికి ఒకసారి, తెలిసిన వాళ్ళందరికీ పోయేస్తా. ఇంకా నువ్వేం చేస్తున్నావు?
ఇలా భావన బాగా.
ఏం బా ఎట్టున్నా? ఎట్టుంది నీది? బాగా జరుగుతుందా? నీది ఎవర్ గ్రీన్ లేబ్బా. పోయేస్తా. రోజు చెప్పు అందరికి సైకిల్ కానీ మర్చిపోవద్దు. ఏం బా పోయేస్తా.
కాల్.
బానే ఉంది స్టడీ. ఎట్లున్నావు? బాగున్నావా? ఇంప్రూవ్ అయిందా లేదా బిజినెస్ పోయిన తిరిగి ఇప్పటికి? పోయేస్తా. చెప్పు అందరికి వచ్చిపోయినా. ఏ అన్నా ఏం కొంటున్నా? ఐస్ క్రీమా? ఏ పిల్లలు వచ్చినారా ఇంటికి?
హాలిడేస్ కదా.
హాలిడేస్ కదా, ఇక నాకు వచ్చినారు ఇక్కడ ఈ రోజు పంపిస్తారు ఇంకా ఐస్ క్రీమ్ తెచ్చి అనేసి. ఇంకా బాగుంటుందా ఇది? Chocolate magic Sunday. Right నా పోయేస్తా. అందరిని అడిగినా చెప్పండి నా ఇంట్లో. ఇదేం బా, ఇదేంది కొత్తగా ఉంది ఇది?
Natural flavours.
ఏ న్యాచురల్ ఉంటాయి, న్యాచురల్ అంటారు, వెనకాల చూడాలి. న్యాచురల్ అంటే ఏది న్యాచురల్? అన్ని యాడెడ్ అడిటివ్స్ ఉంటాయి. జీరా బాగుంటుందా ఇది? పోతాయి బాగానే ఇవి. ఆహా రైట్. ఇంకోటి కూడా ఎంత పెట్టినాడు ఇక్కడ, మ్యాంగో షేకర్స్. ఏమన్నా ఇది బాగుంటుందా? ఆహా. అంటే డైరెక్ట్ తాగేదా నీళ్లు కలుపుకుని తాగేదా? డైరెక్ట్ తాగేదే, జ్యూస్ లాగా అంతే. రైట్ పోస్తాను, బయలుదేరుతాను.
ఓకేనే.
ఒక రోజున ఒక షర్ట్ చెప్పండి వచ్చిన వాళ్ళు అందరికీ సైకిల్ కానీ మర్చిపోవద్దు.
సరే
అడ్వర్టైజ్మెంట్ చేయాలి నా కోసం నువ్వు ఏడన్నా.
చేద్దాం.
వేస్తా. ఎట్లుందమ్మా, ఎట్లుంది బిజినెస్? పికప్ అయిందా లేదా లాస్ట్ టైంకి ఇప్పటికి? రైట్ మా పోయిస్తా. అందరికి చెప్పమ్మా మర్చిపోయినానని.
కళ్యాణ్కి వచ్చినావా? ఏడుంటున్నావు ఇప్పుడు?
చిలకలూరుపేట.
నీ రైట్ బా, పోయేస్తా.
మందే ఈసారి గెలిచేది.
ఎటట్టుందా ఆడంతా?
బాగుంది.
బాగుందా? గెలిచేది వచ్చి సైకిలేనా?
పుల్లారావు పుల్లారావు గారు.
రైట్, పోయేస్తా. ఉన్నావు ఇంకా ఎటట్టుందంతా? పోయేస్తా. అందరికి చెప్పాలి సార్ గట్టిగా, గెలిచిన అందరికి ఫోన్ కొట్టు.
అందరికీ మా కొంపలంతా అంతే.
అని పోయేస్తా. లేకపోతే ఎట్లెట్లా కస్టమర్? ఏం బా, ఏం కొంటున్నావు ఈడా?
అన్నా
ఏం కొంటున్నావు ఈడా? ఏం కొనడానికి వచ్చినా ఉంటున్నా? అంతేనా? బాగుంటావు ఇటు రెగ్యులర్ గా.
ఎప్పుడు కంటిన్యూ
ఇంకేం సమాచారము? పోయేస్తా. గట్టిగా చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి? ఏమ్మా ఆడున్నా చేయాలా మీరంతా ఈసారి? ఊరుకు నువ్వా?
మహేంద్ర తమ్ముడు నేను.
రైట్, పోయేస్తా. చెప్పట్లు వచ్చిపోయినానని. రైట్ బా, పోయేస్తా. నీకు ఎవరు ఉండేవాళ్ళు కదా ఇక్కడ, చిన్న పిల్లోడు కూడా ఏడి లేడా ఇప్పుడు? లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఉన్నాడు. పెట్టిందంతా. ఏమన్నా బాగున్నావా? ఏమ్మా పోయేస్తా. చేయాలా మీరు అంతా ఈసారి? ఏమ్మా సైకిల్ చేయాలి ఖచ్చితంగా. పోయేస్తా. చెప్ప అందరికి వచ్చిపోయినానని. బాగున్నావా? ఎటు జరుగుతుంది? బాగా జరుగుతుందా? ఇంకా హాయ్ హాయ్, ఎట్లున్నావు? బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు?
నేను టీసీఎస్లో.
టీసీఎస్ లో వర్క్ చేస్తున్నారు. ఏమన్నా ఇక్కడ కూర్చోన్నావు? అట్లనా చూసుకోవడానికి వచ్చినావా ఎట్టెట్టుందంతా అనేసి? ఏమ్మా కరెక్ట్గా చెప్తున్నావా లేదా?
చేస్తాను.
అమ్మా అవయ్యో, ఏమి ఇక్కడ ఉన్నారు మీరంతా? ఏమైనా అప్లికేషన్స్ కోసం వచ్చినారా? ఏం చేస్తున్నావు అమ్మా? So applying for jobs something? Jobs కోసం అప్లై చేస్తున్నావా లేదా? రైట్. ఇంకా బాగున్నావా? ఏం బా ఎట్టున్నావు? రైట్, పోయిస్తా. చెప్పు బా అందరికి, వీళ్ళకి కూడా చెప్పాలి, వచ్చిన వాళ్ళందరికి కూడా నువ్వు. ఏమ్మా అందరు సైకిల్కి ఆడున్నా మీరంతా? నువ్వేం చేస్తున్నావు?
Photographer sir, Lavanya Gopi studio.
Lavanya దాంట్లోనా ఇడ?
అదే సార్ స్టూడియో.
రైట్ బా, good luck to you. House ఎక్కడ? TCS Hyderabad, Bengaluru, Chennai.
Bengaluru.
So నువ్వు ఉండే తాడిపత్రేనా?
Work from డాడీ ఫర్టిలైజర్
ఏం చేస్తాడు డాడీ? ఏం చేస్తాడు? ఎక్కడ ఉంటాడు? ఏడా?
అది కేజీఎన్ నర్సింగ్ హోమ్ ఉందా, దాని opposite.
Okay okay, right, good luck to you man, take care. ఏమ్మా పోయేస్తా. మీదే ఊరు? అక్కలపల్లా? రైట్ రైట్ బా. ఏంటబ్బా అంత గట్టిగా సైకిల్ చేయాలి ఏడున్నా? ఏమ్మా చేస్తున్నావు లేదా ఈసారి?
ఖచ్చితంగా చేస్తాను.
గట్టిగా సైకిల్ చేయండి అబ్బో, ఊరి కోసం చేయాలా మీరంతా, మర్చిపోద్దు.
చేస్తాను.
ఏ ఏ ఒక రోజున షేవింగ్ చేస్తే కదా నాకు, అందుకే ఎప్పుడు నేను అడిగినా నువ్వేం చేసేది? చాలా మంది చేస్తారు అడిగితే. ఇంకా పోయేస్తా. గట్టిగా చెప్పాలయ్యో అందరికి, అర్ధగుండు కొట్టు, సైకిల్ కొట్టేస్తే కొడతాను చెప్పు. పోయేస్తా, సైకిల్ చేయాలా మర్చిపోద్దు.
తమ్ముడు
ఓర్ని ఓర్ని ఓర్ని. ఏమ్మా అడుగు తప్పు పడుతుంది లేదా? బీవా ఎప్పుడు ఇచ్చేది? ఇంకా ఒకడు రెడీ కాలేదా?
అదో పెట్టాను, పెద్ద పెట్టాను.
इसको डाल रहे अंदर, इसको डालो अंदर. चलो बा, करो बस, सबको बोलो बा.
ఇంకా ఏం చేస్తున్నారంతా? ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్టుంది కేఫీ మీదంతా బాగా జరుగుతుందా లేదా? ఏమ్మా ఒకరోజు కూడా నన్ను ఇన్వైట్ చేయాలి వీడికి? ఇన్వైట్ అయిందంటావా? ఇంకా ఏం చేస్తున్నారు వీళ్ళంతా పిల్లలంతా? ఏమ్మా ఏం చదువుతున్నారు మీరందరూ? డిగ్రీ చదువుతున్నారు. ఎక్కడ? సరస్వతిలోనా? Very good. ఏం చదువుతున్నారు డిగ్రీ? ఏ సబ్జెక్ట్ తీసుకున్నారంతా? BCom BCom BCom. మామూలు రెగ్యులర్ ఇక్కడికి వస్తారా? ఏం చేసిపోతారు ఇక్కడికి వచ్చి? గప్పాలు కొట్టిపోయేది అంతేనా? రైట్, గుడ్ లక్ బా, good luck to all of you. Right బా, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? మమ్మల్ని కూడా చూడారు అంతా ఒట్టి శమంతానేనా ఇప్పుడు? ఇంకేం సమాచారం? బాగున్నావా? చూస్తా చేయండి అబ్బా, మీరు అంతా గట్టిగా చేయాలి సార్. సైకిల్కి ఓట్లు ఉన్నాయా మీకు? ఫస్ట్ టైం ఓటర్సా? ఆలోచించి చేయండి అంతా. నేను చెప్తే ఇయ్యొద్దు, ఇంకోటి చెప్తే ఇయ్యొద్దు. డెవలప్మెంట్, ఇంప్రూవ్మెంట్, ఫ్యూచర్ ఆలోచించి చేయండి అంతే కదా. Good luck to all of you. ఏమ్మా నువ్వేం లుంగిలో వచ్చేసినావు? నువ్వేం చదువుతున్నావు?
ఏం చదవలేదు సార్.
నువ్వు నాలాంటోడివి. దా పోదాం, రోడ్ల మీద తిరుగుదాం. ఏం పని ఉంది ఇద్దరికి నీకు నాకు?
చదవలేదు సార్.
మళ్ళా వయస్దా వయస్దా బా. Good luck to all of you. ఏం బా ఎట్టంటుందంతా? వీళ్ళు ఎక్కువ గూగుల్ పే వాడతారా క్యాషా వాడతారా? బానే
డోనోళ్ళు నా వీళ్ళు డోనోళ్ళు త్రీ బ్రదర్స్ నా మొత్తం ఇదే బిజినెస్.
రైట్ పోయేస్తా. రైట్ బా, అందరిని అడిగినాను చెప్పా. ఏం బా ఎట్టున్నావు?
బాగున్నా. అంతేలేనా ఇబ్బంది?
అయ్యో ఇబ్బందో కాదు, మనం అయితే తిరగాల్సిండేదే, మాట్లాడాల్సిండేదే, చేయాల్సిండేదే.
ఖచ్చితంగా మన పని మనం చేయాలి.
పోయేస్తా అంతే. దా ఏడుంటావు? అవతల రోడ్లో ఉన్నాడా? పోయేస్తా సైకిల్కి, మర్చిపోవద్దు, ఏదంటే అది వద్దొద్దు.
మన గురించి సైకిలే, సైకిల్ గురించి మంది
పోయేస్తా. ఏం బా చెప్పు బా అందరికి, అది అందరికి చెప్పు.
అది అన్ని మన
అది ముందే పారిపోతున్నావు, నేనేమన్నా అడుగుతాను తీసుకునేదానికని. ఎట్లున్నారు? బాగున్నారంతా? ఏం రైస్ అది? కలర్ రైస్ అంతేనా? ఏం బా బాగున్నావా? ఏం బాగుంటుంది ఈడ? కూర్చో, హాయ్ కూర్చో, తిను. ఏంది అది? బాగుంటుందా ఈడ? ఏమన్నా బాగుంటుందా ఈడ? రేపు నేను వచ్చి తినచ్చా లేదా? ఇంకా బాగున్నావా? ఏం ఒట్టి ఇదేముంది, ఇంకేం పెట్టవా?
బిర్యానీ లోపల
అదే బిర్యానీ అవన్నీ ఇవి వాళ్ళు అడిగితే తెస్తావు. పోయేస్తా. ఏమ్మా మర్చిపోవద్దు, గట్టిగా సైకిల్ కొత్తాలి ఈసారి. పోయేస్తా. రైట్, ఏం నువ్వు బయలుదేరుతా. ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నారంతా?
అవునా?
ఏమ్మా ఏమ్మా ఎట్లున్నావు? సైకిల్ చేయాలి, ఆడున్నా మర్చిపోదాము.
సరే, సరేనా, ఓకేనా.
ఏమ్మా అందరికి చెప్పవచ్చు రైట్ బా, పోయేస్తా.
చెప్పు వచ్చిన వాళ్ళందరికీ అరగుంటూ సైకిల్ వేస్తే మొత్తం గుడ్డు. ఓకే వేస్తా. ఏం బా ఇంకా దా ఎట్టున్నావు, బాగున్నావా?
అనిల్
చెప్పబ్బా అందరికి, అందరికి చెప్పాలా. ఏమన్నా కాదు, నాకు ఇద్దరు ఏం చెప్పినారంటే పోయిన తూరి ఈసారి వస్తే బాగా పెడతా అన్నారు. ఏది ఇంకా రెడీ కూడా లేదు. ఇంకా వద్దు పోమ్మా, నేను అడిగినాక నాకు వద్దు పోమ్మా.
ఏం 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 చేసినావు రా?
ఏది నీ కూతురు కొడుకు ఉండే కదా ఇక్కడ లాస్ట్ టైం
ఆడ కుర్చీ రెడీ చేసినా వస్తున్నావు అని.
కాలేజ్
కాలేజ్ పోయినా. ఇంకేం కాలేజ్ సెలవులు స్టార్ట్ కాలేదా?
బీటెక్ సెకండ్ ఇయర్లో.
కానీ పోయేస్తాను. రోజు అందరికి చెప్పమ్మా సైకిల్ కానీ మర్చిపోద్దమ్మా. ఏమ్మా బాగున్నావా? పోయిస్తా చేయాలమ్మా అంతా ఈసారి సైకిల్కి ఉందని అడిగినా చెప్పా. ఏన్నా ఎట్టున్నావు? చాలా గట్టిగా సైకిల్ కింద ఈసారి మర్చిపోతానా? వారిని ఎప్పుడు నీ పనేనా? నా ఇంటి ఎప్పుడు తిరిగేది నువ్వు? ఎన్నో ఎట్టున్నావు, బాగున్నావా? చేయాలన్నా సైకిల్ ఖచ్చితంగా మర్చిపోతానా? సరేనా బాయ్ సాయి. ఎన్నా ఎటుంది ఇంత వ్యాపారము?
బాగానే కంపల్సరీ మనకు అయితే మనం అయితే కంపల్సరీ
వస్తా చెప్పు మన వాళ్ళందరికీ సైకిల్ చేయాలా? ఎన్నో సైకిల్ చేయాలా మర్చిపోద్దంతా. నీకుందా ఓటు? సైకిల్ చేస్తావా లేదా? ఏం బా సైకిల్కి పోయిస్తాను.
అంతా అదే మంచిగా.